నూతనంగా ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం స్టడీ సెంటర్ దుర్గిలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఈ సంవత్సరం నుండి ప్రారంభం చేస్తున్నామని తెలియజేయుటకు సంతోషంగా ఉందని ప్రిన్సిపల్ కె వేణు అన్నారు. బుధవారం కాలేజీలో విలేకరులతో మాట్లాడారు. ఈ స్టడీ సెంటర్ ద్వారా దూర విద్యా విధానంలో ఇంటర్మీడియట్ చదువుకోవచ్చన్నారు. సైన్స్ అండ్ ఆర్ట్ గ్రూపులు ఉన్నాయన్నారు. దీనికి కావలసిన అర్హతలు అభ్యర్థి వయస్సు పదిహేను సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయోపరిమితి లేదు. పదవ తరగతి చదివి ఇంటర్మీడియట్ చదవటానికి ఒక సంవత్సరం కాలం గ్యాప్ ఉండాలన్నారు. పదవ తరగతి పూర్తి చేసి అనివార్య కారణాల వలన పై చదువులకు వెళ్లని వారు, గృహిణులు, వయోజనులు వంటి వారికి ఇంటర్మీడియట్ పూర్తి చేయడానికి మంచి అవకాశం ఉందన్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోపు ఆన్లైన్లో అడ్మిషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చన్నారు. పూర్తి వివరాలకు కళాశాల ప్రిన్సిపాల్ సెల్ నెంబర్కు nine eight double six six eight seven double two సిక్స్కు సంప్రదించగలరు అని తెలిపారు. ఈ సదవకాశాన్ని అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గ్రామ ప్రజలందరికీ ఒక శుభవార్త. దుర్గి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలకి ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం యొక్క స్టడీ సెంటరు మంజూరు అయింది. సో ఈ స్టడీ సెంటర్లో గతంలో టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి తర్వాత చదువులు కొనసాగించలేనటువంటి వాళ్ళకి, అనగా డ్రాప్అవుట్స్కి, అలాగే ఇంటర్మీడియట్ గతంలో ఏదైనా ఒక కాలేజీలో చేరి ఫెయిల్ అయ్యి లేదా ఇతర కారణాల వల్ల చదువు కొనసాగించలేని వారికి ఒక మంచి సదవకాశం కలిగింది. సో మన కాలేజీలో, దుర్గి కాలేజీలో ఈ ఏపీఓఎస్ఎస్ సెంటర్, స్టడీ సెంటర్ వల్ల అటువంటి డ్రాప్అవుట్స్ చాలామందికి కూడా మంచి ప్రయోజనం కలుగుతుంది. సో ఈ ఏపీఓఎస్ఎస్ ద్వారా, అంటే ఇది దూర విద్య, సో ఇంట్లో ఉండే మనం చదువుకోవచ్చు. వారానికి ఒకసారి స్పెషల్ క్లాసులు, కౌన్సిలింగ్ క్లాసెస్ అనేటువంటి నిర్వహిస్తారు. సో వాటికి అటెండ్ అవ్వడం ద్వారా కూడా వాళ్ళ యొక్క అనుమానాలు ఏమైనా ఉంటే స్టడీస్కి సంబంధించి నివృత్తి చేసుకోవచ్చు. సో ఈ ఇది ఐదు సబ్జెక్టులు, కనీసం ఐదు సబ్జెక్టులు ఉంటాయి. ఈ ఐదు సబ్జెక్టులు ఒకేసారి పాస్ అవ్వచ్చు. దీనికి కావాల్సినటువంటి అర్హతలు కనీస వయసు పదిహేను సంవత్సరాలు ఉండాలి. ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు పాస్ అయిన తర్వాత కనీసం ఒక్క ఏడాది గ్యాప్ వచ్చి ఉండాలి. మ్యాక్సిమం ఈ వయసు అంటే గరిష్ట వయసుకి ఎటువంటి నియమం లేదు. ఏ వయసు వారైనా సరే ఈ అపాస్ అంటే దూర ఈ సార్వత్రిక విద్యాపీఠం ద్వారా మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యను అభ్యసించి ఇంటర్మీడియట్ పూర్తి చేయాలి అనుకునేటువంటి వారి యొక్క కలలను నెరవేర్చుకోవచ్చు. సో గృహిణులు, వికలాంగులు, ఇతర అన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఈ ఎటువంటి వారైనా సరే ఇంటర్మీడియట్ చదువుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని దుర్గి పరిసర గ్రామ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు కె వేణు, ప్రిన్సిపాల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల, దుర్గి.